ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో ఒక స్త్రీ కారణంగా జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మరి రాబోయేటువంటి ఈ నాలుగు రోజుల్లోనే ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మాఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం చెందిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజయోగం మూడు, అవమానం అనేది ఆరు. రాబోయే ఈ నాలుగు రోజుల్లో ఈ రాశి వ్యక్తులకు గొప్ప అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. ఎన్నో ఏళ్ళ నుంచి అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీరు కలలో కూడా కని ఉండరన్నమాట. నాలుగు తరాలు కూర్చొని తినే సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. ఈ రాశివారు అదృష్టం కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అన్నీ కలగలిపి చెప్తున్నట్లుగా అనిపిస్తుంది కదా, మీరు ఇవన్నీ నిజమా అని ఆలోచిస్తున్నారు కదా. కానీ ఇది మీరు తప్పకుండా విని తీరాలి, మీరు నమ్మి తీరాలి కూడా. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఇది మీ జీవితంలో జరగబోతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త అంటే కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొన్ని కొన్ని మార్పులు అనేవి గ్రహాల కారణంగా ప్రతి ఒక్కరి జీవితంలో మారుతూ ఉంటాయి. కొంతమందికి ముందు, మరికొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ రాశివారి జీవితంలో రాబోయే రోజుల్లో మాత్రం ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు ఈ రాశి వారికి ప్రభావితం చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ గ్రహాల మార్పు వల్ల ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. కాబట్టి ఈ రాశి వారికి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో కూడా ఇప్పుడు మనం చాలా అంటే చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతులుగా మారేటువంటి అవకాశం రాబోతుంది. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. కోరుకున్నదన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి పడతాయి. అంతా కూడా మీ కష్టంగానే. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం, ధనం వెనుక్కుంటూ వస్తుంది. ఇక ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషంగా మీకు బాగా అంటే బాగా కలిసి వస్తుంది. అలాగే ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా రావడం వలన మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆమె రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి నాలుగు తరాలు కూర్చొని తినే డబ్బును అనేది సంపాదిస్తారనమాట ఆమె అదృష్టం కారణంగానే. అలాగే ఈ రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఆమె వలన మీ జీవితంలో ఊహించిన మార్పులు జరగబోతున్నాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. అలాగే మీరు మొత్తం కూడా ఊహించిన విధంగా మీ జీవితం మారబోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్లా మారి ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది లేదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగులను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ రాశి వరకు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక్కడ నుంచి ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారి గురించి. ఇక ఈ రాశి వారి గురించి మీరు చెప్పినట్లు అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మీ కృషి వల్లే సాధ్యమవుతుంది. ఇక ఈ రాశి జాతకులకు రాబోయే నాలుగు రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నంలో కూడా సఫలమవుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తారు. బాగా తెలివిగా ఆలోచిస్తారు. ఏ పని స్టార్ట్ చేసినా కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జీవితాలు అనుకూలంగా మారతాయి. గ్రహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యాత్రలకు సంబంధించి విదేశాల్లో ఉద్యోగ స్థిరానికి ఇది చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. ఎవరైనా ప్రయత్నాలు చేస్తుంటే వెళ్ళవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుందన్నమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశి వారికి మీ తెలివితేటలకు ప్రజ్ఞ పాఠశాల మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అనేది లభిస్తుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ తోబుట్టువులతో సయోధ్యం అనేది ఏర్పడుతుందన్నమాట. ఎక్కువగా బంధం అనేది బలపడుతుంది ఈ సమయంలోనే. ఇక ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంలో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. ఈ కాలం అనేది కొంచెం చలిగా ఉంటుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా అనారోగ్య సమస్యలు ఉంటాయి. కానీ పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు అనేది తిరుగుతాయి ఈ రాశి వారికి. ఇక ఈ రాబోయే నాలుగు రోజుల్లో ఈ రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం అనేది అందుబాటులో దొరుకుతుంది. ఎంతకాలంగా చేయాలనుకుంటున్నటువంటి తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. ఈ సమయంలో ఏదైనా శుభకార్యాలు ఎదుగుతుంటే వాటి కోసం ఇప్పుడు ఫలితం అనేది లభించబోతుందనే చెప్పుకోవాలి. ఎవరైనా పెళ్లి గురించి ఎదురు చూస్తుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరడం అన్నీ కూడా ఈ సమయంలోనే తీరబోతున్నాయి. తప్పకుండా జరుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకుముందు వరకు మనం చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వల్ల మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు అని చాలాసార్లు చెప్పుకున్నాము. కానీ ఎవరో కాదు, ఆ స్త్రీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్లు ఆమె యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదనమాట ఈ స్త్రీ వలన. అలాగే ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు మీ కులదైవమే, మీ అమ్మవారే. ఆ అమ్మవారు వెనుక మీ కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ చూడని డబ్బుని చూడబోతున్నారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా అంటే బాగా యూజ్ అవుతుందన్నమాట. డబ్బు ఉంది కదా అని విచ్చలవిడిగా వాడుకుంటే ఇక మీరు సమస్యలు పడతారు. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి. ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే ఈ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండిపోతుంది. ఇకపోతే ఈ రాశి వారికి మీరు అనేక రంగాలు, ఈ రాశి వారికి వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాల నుంచి తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వారు ఈ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష పరిహారాలను ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోతాయి. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి సోమవారం శివుని అభి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి. లక్ష్మీదేవిని పూజిస్తే శ్రీ సూత్రం, కనకధార సూత్రాన్ని పాటించండి. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మన ఇంట్లో స్థిరత్వంగా ఉండిపోతుంది. తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అను అనేక సమస్యలతో ఎదుర్కొంటూ ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నుండు నీరేలు హాయిగా ఉంటారు. ఇకపోతే మీకు తరచుగా వ్యాపారంలో ఎప్పుడూ కూడా ఇబ్బందులు వస్తూ ఉంటే, నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుండా గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునే దీపాన్ని వెలిగించండి. మీకు అంతా కూడా శుభమే జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల కూడా ఈ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా దేవతా ఆరాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు కూడా మేలు కూరుస్తుందన్నమాట. చాలా బాగా మెరుగుపడుతుంది కూడా మీ రాశి వారికి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లో మీరు ముందుంటారు. డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది మీకు ఉండదన్నమాట. ఇక ఈ రాశి జాతకులకి బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుంది. మీకు అదృష్టవంతులైన రోజని చెప్పుకోవచ్చు ఈ రోజు అన్నమాట. ఇక ఈ బుధవారం రోజున మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా మీకు అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. ఎలాంటి కార్యక్రమాన్ని అయినా సరే బుధవారం ప్రారంభిస్తే ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం ఈ రాశి జాతకులకు ఏమాత్రం కూడా కలిసి రాదని చెప్పుకోవాలి. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి మీరు బుధవారం ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం స్తోత్రం తప్పకుండా పాటించండి. ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు అనేవి కలిగిస్తాయన్నమాట. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు శని దోషం అనేది పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలు నమ్మడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పాటించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీరు అనుకోవచ్చు, ఇన్ని దేవుళ్ళ పేరు చెప్తున్నారు కదా, ఇంకెందుకు అన్నీ చేస్తే సరిపోతుంది కదా అని. కానీ ఒక్కొక్క పరిహారం అనేది మన జీవితంలో ఒక్కొక్క మార్పు అనేది తీసుకొస్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మన జీవితంలో ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మీకు అంటే మీకు పోచి ఉన్న గండం మొత్తం కూడా భారీ ప్రమాదం నుంచి కూడా మీరు బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీకున్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందు తీరుతారు. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఏం జరగబోతుంది అనేది. ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ అమ్మవారే.
ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఈ యొక్క రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయి, వారి జీవితంలో ఏం జరగబోతుందో అనేది తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.